హాయ్ అండి, welcome to Thankyou Siri channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మొహరం రోజున మాకు హాలిడే ఇచ్చారనమాట. అప్పుడు తీసిన వీడియో అనమాట. చాలా ప్రశాంతంగా తీసాను వీడియో అయితే, హడావిడి లేకుండా. అంటే ఎప్పుడు మార్నింగ్ బాక్సులు పెట్టేటప్పుడు, లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసేటప్పుడు, వీళ్ళని రెడీ చేసేటప్పుడు హడావిడి హడావిడిగా తీస్తాను కదా. సో ఈ రోజు అయితే ఆ హడావిడి లేదనమాట, అందుకే ప్రశాంతంగా తీశాను. నేను అసలు ఈ రోజు ఏమనుకున్నానంటే మాసిపోయిన బట్టలు ఉంటాయి కదా, అవన్నీ ఉతికేద్దాం, అసలు ఏది పెండింగ్ ఉంచకుండా ఉందామని అనుకున్నాను. కానీ నేను ఏ అలా అనుకున్నానా, నాకు ఆపోజిట్ అనమాట. ఎప్పుడు నేను ఏదనుకుంటుందో నాకు ఆపోజిటే జరుగుతుంది. మోటార్ వేస్తుంటే వాటర్ రావట్లేదు, ట్యాంక్లోకి ఎక్కట్లేదు. ఇంతకీ ఏమైందంటే పైప్ ఉంటుంది కదా, ఆ లోపల గాలి లాగేసుకుని అసలు వాటర్ రావట్లేదు. ఈయనైతే ఇరవై నిమిషాల వరకు వాటర్ వేసి పైప్ కొడతానే ఉన్నారు, వాటర్ లాగుతుందేమో అని అస్సలు రాలేదనమాట. నేను అనుకున్నాను ఇది బాగు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలిపించి చేయించేస్తారులే, ఈరోజు వాష్ చేసేద్దాం అనుకున్నాను. కానీ వర్షం చాలా వచ్చిందనమాట ఆ రోజు, ఇంక అందుకని ఇంకెవరో కూడా రాలేదంట. అయితే నైట్ అంత ముందు రోజు నైట్ అంటే ట్యాంక్ ఫుల్ చేసేసుకున్నాం మేము. ట్యాంక్ నిండా వాటర్ ఉన్నాయి కదా అని వాషింగ్ మిషన్లో బట్టలు వేసేద్దాం అనుకున్నాను. వేసేసిన తర్వాత నాకు అంటే ఇంకా ఆన్ చేయలేదు, బట్టలు అయితే వేసేసి సర్ఫేస్ ఉంచాను అనమాట. తర్వాత నాకు డౌట్ వచ్చింది, ఒకవేళ వాళ్ళు వచ్చి బాగు చేయకపోతే ఆ ట్యాంక్లో ఉన్న వాటర్ అయిపోయాయి అనుకోండి, అప్పుడు ఇబ్బంది కదా. అందుకని ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేయలేదు. ఇంకా టిఫిన్ వచ్చేసి నిన్న నైట్ అయితే పిండి తెప్పించాను అనమాట. ఆ పిండిలో కొంచెం మిగిలితే అది మార్నింగ్కి ఆదర్శకి అయితే రెండు అట్లు వేసేసాను. నైట్ అయితే రైస్ మిగిలిందనమాట. ఆ రైస్ అయితే మేము పెరుగులో వేసుకుని తినేసాము, ఈయన నేను. తిన్న తర్వాత అయితే ఈయనైతే టీ కావాలన్నారు, అందుకని టీ పెట్టాను. యాక్చువల్గా అయితే నేను ఇంట్లో టీ పెట్టను అనమాట. అంటే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పుడు పెడతాను, డైలీ అయితే పెట్టను, నేనైతే బయట తాగేస్తారు. అయితే మొన్న మా అక్క వచ్చింది కదా, అప్పుడు టీ పొడి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా అది చూసి రోజు టీ కావాలంటున్నారు ఈయన. ఆ ప్యాకెట్ అయిన తర్వాత ఇంక మళ్ళీ పెట్టను, ఎవరైనా మళ్ళీ మా ఇంటికి వస్తే వాళ్ళ కోసం అయితే పెడతాను అనమాట. ఇంక పెరుగు అయితే తోడు పెడుతున్నాను నేను. ఇదివరకు ఏంటంటే కొంచెం పెరుగు చుక్క ఎక్కువ వేస్తే పుల్లగా అయిపోయేది అనమాట పెరుగు అంతా సెకండ్ డేకే. అందుకని ఏం చేస్తున్నానంటే ఆ పెరుగులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటరే హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అప్పటి నుంచి పెరుగు కమ్మగా బాగుంటుంది. ఇంకా లంచ్లోకి అయితే పప్పు మామిడికాయ అయితే చేస్తున్నాను. ఆ మామిడికాయలు మొన్ననగా తీసుకున్నాను, మూడు మామిడికాయలు పది రూపాయలకి అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి, టెంకాయ కాదనమాట, జీడి మామిడి అంటారు కదా అలా ఉంది, జీడి ఉందనమాట లోపల. ఇంకా అయితే అది కట్ చేసేసి మామిడికాయ చిన్న చిన్న ముక్కలు చేసేసి గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఇంక ఈయనైతే నేను వెళ్తున్నానని చెప్పేసి అన్నారనమాట. ఈయనకైతే బ్యాంక్లో ఫార్మల్ డ్రెస్లో విత్ షూస్తో రమ్మన్నారంటండి, అందుకని ఈయన రోజు షూస్ అయితే వేసుకుని వెళ్తున్నారు. ఇప్పుడైతే టైం వచ్చేసి టెన్ అయింది మార్నింగ్. ఇంక ఈయనైతే వెళ్ళిపోతున్నారు. ఈయన వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన పనులు అయితే చేసుకోవాలి ఇంట్లో.
మొహరం రోజు ముందు రోజు అయితే నైట్ వాషింగ్ మిషన్లో కొన్ని బట్టలు వేసాను అనమాట, ఎక్కువ ఉన్నాయని చెప్పేసి. మిగిలినవన్నీ మార్నింగ్ వేసేద్దాం, మొత్తం అన్నీ క్లియర్ చేసుకుని ఇంకా అన్నీ ముందు రోజు కొన్ని అయితే వేసాను. అవైతే పైకి పట్టుకుని వెళ్ళి ఆరేయాలి. నేను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటాను, బట్టలు ఆరేయడము, తర్వాత ఇంకా మిగతా వంట పని ఉంటుంది కదా. తర్వాత ఆదర్శ్కి అసైన్మెంట్ ఉందన్నమాట, నెక్స్ట్ డే హాలిడే కాబట్టి అసైన్మెంట్ అయితే మ్యాథ్స్ పెడతానన్నారు. అడిషన్స్ ఒకటి ప్రిపేర్ చేయించాలి వీటి చేత. ఇంక ఇవైతే పట్టుకెళ్ళి ఇంక పైన అయితే ఆరేసేస్తాను. ఇంకా చాలా ఉన్నాయన్నమాట, అవేమో ఉతకడానికి ఎటు లేకుండా పోయింది ఈరోజు, లేకపోతే నా మొత్తం అన్నీ క్లియర్ చేసేసుకుందాను. పైకి వెళ్ళి బట్టలు అయితే మొత్తం ఆరేసేసాను. ఇంకా కిందకైతే వచ్చేస్తున్నాను అనమాట. ఈ మెట్లు చాలా ఎత్తుగా ఉంటాయి, ఎప్పుడు పైకి ఎక్కినా పై మెట్టు ఎక్కిన తర్వాత మోకాళ్ళ దగ్గర నొప్పులు వచ్చేస్తున్నాయి అనమాట బాగా. అది బాగా చాలా ఎత్తుగా కట్టేశారు. ఆ తర్వాత ఇంకా నేనైతే ఆదర్శ్కి ఎడిషన్స్ ఎక్కించు, ఆన్సర్స్ చేయకు, నేను వచ్చిన తర్వాత ఆన్సర్స్ చేద్దుగాని అన్నాను. అందుకని ఆదర్శ్ అయితే కూర్చుని మొత్తం ఎడిషన్ సమ్స్ అయితే చేసేస్తున్నాడు. ఇంకా పప్పు అయితే పెట్టేసి వెళ్ళాను అనమాట. అయితే నేను ఆరేసి వచ్చే లోపలకి విజిల్స్ వస్తాయిలే అనుకున్నాను, ఈ లోపల చాలా విజిల్స్ వచ్చేసాయి. ఇంక నేను లోపలికి వచ్చేసరికి మాడు వాసన వచ్చింది అనమాట. గబగబా వెళ్ళి ఆఫ్ చేసేసి ఏం చేశానంటే అది ఓపెన్ చేసి చూస్తే ఆల్రెడీ మాడిపోయింది. ఇంకా అందుకని మొత్తం అంతా దాంట్లోనే కలిపేస్తే మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పేసి విడిగా వేరే గిన్నెలో వేసేసి తాలింపు వేసేసి అప్పుడు ఈ పప్పు వేసేసాను అనమాట. దాంతో ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడకబెట్టాను. టేస్ట్ అయితే బాగానే ఉంది. అంటే ఈ మాడిపోయిందంతా దాంట్లో ఉంచాను, పై పైదంతా తీసేసాను అనమాట, మాడు తగలంది, లేకపోతే మొత్తం కూర అంతా స్మెల్ వస్తుంది కదా. ఇలా నేను చేయడం ఇది మూడోసారో నాలుగోసారో అండి ఇన్నిసార్లు. ఈ కుక్కర్ ఏంటంటే వాటరు ఎంత వేసినా ఒక్కొక్కసారి ఇలాగే అయిపోతుంది. అంటే ఇప్పుడు కందిపప్పుకి ఒక గ్లాసు వాటర్ వేస్తాం కదా, దానికి కొలతగా రెండు గ్లాసులు వేస్తాం కదా, నేను రెండు గ్లాసులు వేసి మళ్ళీ ఇంకొంచెం కూడా వేస్తాను ఎప్పుడైనా టమాటాలు వేసినప్పుడు, మామిడికాయలు వేసినప్పుడు కూడా. కాకపోతే ఏంటి మరి ఇది తేడానో కుక్కర్ తేడానో ఏంటో తెలియదు కానీ ఒక్కొక్కసారి ఇలాగే మాడిపోతూ ఉంటుంది, లేదంటే ఒక్కోసారి పైనుంచి వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. నేనైతే ఎక్కువైనా తక్కువైనా కరెక్ట్గా వేస్తానన్నమాట. అయితే ఇలా జరిగింది. ఇంకా తర్వాత అయితే ఆ రోజు అంటే మొహరం రోజున తొలి ఏకాదశి కదా ఆ రోజు అయితే మా ఇంటికి ఓనర్ వాళ్ళు పూజలు ఎక్కువ చేసుకుంటారనమాట. వాళ్ళు అయితే ఈ స్వీట్ అయితే ఇచ్చారు తొలి ఏకాదశి అని చెప్పేసి, తాలికలు అంటారు కదా అవి అయితే చేశారనమాట. ఆదర్శకి అయితే అవి ఎప్పుడో ఒకసారి చెయ్యి చెయ్యి అన్నాడు. అదంటే కొంచెం పెద్ద ప్రాసెస్ కదా, బియ్యం పిండితో అవన్నీ తాలికలు అవి చేయాలి కదా, నేను ఎప్పుడు చేయలేదు. అయితే బాగుంది కదా అయితే తిను అని చెప్పేసి అంటే ఇంక నాకు వద్దు అని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. నేనైతే కొంచెం తిని సగం అయితే ఈయనకైతే ఉంచాను అనమాట. ఈయన స్వీట్ ఇష్టంగానే తింటారు, అందుకనే సగం అయితే ఈయనకు ఉంచాను. తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ అయిన తర్వాత ఈయనైతే భోజనానికి వచ్చారు.
పప్పు మామిడికాయ ఉంది కదా, దాంట్లోకి ఆమ్లెట్ ఒకటి వేయనంటే ఇంకా ఉల్లిపాయలు కట్ చేసి ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. మామూలుగా అయితే ఆమ్లెట్లో పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకుంటారు కదా, ఈయన కూడా చిన్నపిల్లలాగా పచ్చిమిరపకాయలు వేస్తే పెద్దగా ఇష్టపడరు అనమాట. ఇంకా అందుకనే ప్లెయిన్గా ఉల్లిపాయలు, ఉప్పు, కారం, కాస్త పసుపు వేస్తే అప్పుడప్పుడు జీలకర్ర వేస్తాను. ఈసారి అయితే వేయలేదు. కొత్తిమీర కొత్తిమీర ఉంటే కంపల్సరీ వేస్తాను అనమాట, లేదని ఇంకా అదైతే వేయలేదు. తర్వాత మూత పెట్టేస్తే ఫ్లఫీగా వస్తుంది అనమాట, ఫ్లఫీ ఆమ్లెట్గా బాగుంటుంది. అందుకని మూత అయితే పెట్టేసి అయితే చేశాను అనమాట. ఈయనకు ఆమ్లెట్, నాకు ఆమ్లెట్ అయితే వేసుకున్నాము. వేసుకుని ఇంకా పప్పు మామిడికాయ అయితే తినేసాం అనమాట. మీరు ఎప్పుడైనా ఫ్లఫీ ఆమ్లెట్ చూసారా? చాలా లావుగా చాలా ఉబ్బినట్టుగా స్పాంజ్లా వస్తుంది కదా, అలా తయారు చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే మిక్సీలో కొట్టినా అంత ఫ్లఫీగా అంటే కొంచెం క్రీమీ లాగా స్ట్రక్చర్లో రావాలి కదా, మిక్సీలో కొట్టినా అంత క్రీమీగా రాదు. అలాగని చేతితో చేయాలంటే కొంచెం కష్టంగా చేయి నొప్పి వస్తుంది. ఆ బ్లెండర్ ఉంటుంది కదా, ఆ బ్లెండర్తో తీసుకుంటే బాగుంటుంది. ఒక్కసారైనా ట్రై చేయాలి అనుకుంటున్నాను. కాకపోతే ఆ ఆమ్లెట్ కోసం బ్లెండర్ కొని అంత డబ్బులు పెట్టి ఇంట్లో పెట్టుకోలేను కదా, ఎప్పుడైనా ట్రై చేద్దాము ఖాళీగా ఉన్నప్పుడు. ఇంక తర్వాత తర్వాత అయితే ఇంకా పప్పు మామిడికాయలోకి ఆవకాయ పచ్చడి అయితే తీస్తున్నాను. చూసారా ఎంత ఎర్రెర్రగా ఉందో, టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనమాట. నాకు ఇలా చూస్తేనే అంటే వీడియోలో చూస్తేనే నోరు ఊరిపోతుంది నాకైతే. నిజంగా వేడివేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని తింటే నిజంగా అదిరిపోద్ది అనమాట. నాకైతే ఈ ఆవకాయ అనగా తర్వాత మాగాయ అనగా ఇలాంటి పచ్చళ్ళు ఉంటాయి కదా, ఈ పచ్చళ్ళు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. కర్రీ లేకపోయినా ఈ పచ్చడితో అయితే కానిచ్చేస్తాను. ఈయన అంటూ ఉంటారు అంత అలా పచ్చడి తినేకు ఇబ్బంది అవుద్ది ఇబ్బంది అవుద్ది అని చెప్తూ ఉంటారనమాట ఆయన. అయితే ఎప్పుడైనా పప్పు అలాంటివి ఉన్నప్పుడు నేనైతే కంపల్సరీ వేసుకుంటాను, పచ్చడి మాత్రం ఎక్కువ వేసుకుంటాను అనమాట. ఇంకా అయితే ఇంకా ఆమ్లెట్లు అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఆమ్లెట్లు అయిపోయిన తర్వాత ఈయన నేను కూర్చుని అయితే భోజనం అయితే చేసేస్తున్నాం అనమాట. ఆదర్శని అడిగాను అనమాట ఆమ్లెట్ కావాలని, ఇంక నాకు వద్దు నేను తిన్నాను అన్నాడు. పప్పు వేసుకుని అయితే తినిపించాను. చూడండి ఎలా తిన్నాడో, సగం సగం అనమాట అన్నీ. ఈ మధ్యన ఇలాగే మొదలుపెట్టాడు. ఇదివరకు మొత్తం ప్లేట్ అంతా చక్కగా కంప్లీట్ చేసేసేవాడు అనమాట. ఈ మధ్యన మరి అయ్యగారికి కొంచెం పెరుగుతున్నారు కదా, అందుకని మరి సగం సగం తిని మొదలు పెట్టాడు అనమాట. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఏమనంటే రెండు రోజులు మూడు రోజులు వీడికి అన్నం పెట్టకుండా ఉంచేస్తే ఆకలి బాధ ఉంటుంది కదా, తెలుస్తుంది వీడికి అని అనుకుంటాను. తల్లిని కదా అలా అయితే చేయలేను. ఇంకా ఈయనైతే భోజనం చేసేసి బ్యాంక్ అయితే వెళ్ళిపోయారనమాట. నేను వెళ్ళిపోయిన తర్వాత మూడున్నర ఆ టైంకి అయితే ఆదర్శ్కి రీడింగ్ నేర్పిస్తున్నాను అనమాట. అంటే రైటింగ్ అంటే ఈజీగా రాసేస్తాడు కానీ మెయిన్ రీడింగ్ రావాలి కదా. ఇప్పుడు ఏది ఇచ్చినా లేదంటే ఏదైనా చూపించినా ఆ వర్డ్ అంతా చక్కగా చదవాలి కదా. అందుకని చెప్పేసి నేనైతే కంపల్సరీ వారానికి ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ఏం చేస్తానంటే ఇలా ఒక చిన్న పారాగ్రాఫ్ తీసి చదివించ చదివిస్తానమాట. వాడు చదువుతాడు. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద వర్డ్స్ ఉన్నాయనుకో అవి కూర్చుకుని కూర్చుకుని చదువుతాడు అనమాట. దానివల్ల వాడికి తెలియకుండానే వాడికి రీడింగ్ స్కిల్ అనేది వచ్చేస్తుంది. నేను ఇంగ్లీషు తెలుగు రెండు కూడా ఇలా చేస్తూ ఉంటాను. దానివల్ల వీడు బాగా ఇంప్రూవ్ అవుతాడు అనమాట రీడింగ్ వర్క్లో. తర్వాత అయితే నైట్ అయితే బయటకు అయితే వెళ్ళాము. వీడికి స్నాక్స్ కావాలని అన్నాడు అనమాట. స్కూల్లో వీళ్ళకి స్నాక్స్ బ్రేక్ ఉంటుంది కదా, దాంట్లో పట్టుకెళ్ళడానికి స్నాక్స్ కావాలంటే ఇంకా బయటికి వెళ్ళి అయితే ఈ స్నాక్స్ అయితే తెచ్చుకున్నాము. ఇలాగ వీటికి రెండు వందలు అయ్యిందనమాట. అదండి ఈరోజు vlog అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్.